హలో లావణ్య గారు.
హలో శ్వేత.
ఆ, లావణ్య గారు, ఏ రిలేషన్షిప్లో అయినా కానీ బ్రేకప్స్ అనేది కామన్. కాకపోతే దానికి పెట్టే పేరేంటి అంటే నువ్వు నన్ను మోసం చేసావు అని చెప్పి ఇంకొక మనిషి చెప్తూ ఉంటారు. మేబీ అక్కడ అండర్స్టాండింగ్స్ కుదరకపోవడమో, ఇగ్నోరెన్స్ వల్ల ఏదో ఒక రీజన్ అయ్యి ఉండొచ్చు. కాకపోతే ఏంటంటే మోసపోవడం అనేది పాపమా, మోసం చేయడం అనేది పాపమా?
It's again a choice Shweta. లైఫ్లో మనం we can't judge వీళ్ళు నన్ను మోసం చేశారు, వీళ్ళు మోసపోయారు అని. మనం ఎక్కడ we're not in a position to judge somebody. కానీ మోసపోవడము చాయిసే, మోసం చేయడం కూడా చాయిసే. హౌ ఒక మనిషి మోసం చే ఫర్ ఎగ్జాంపుల్ ఎక్స్ అనే పర్సన్ మోసపోయాడు అనుకుందాము. సో why అనే పర్సన్ ఎక్స్ని మోసం చేశాడు అని అనుకుంటే, కొంతమంది వాళ్ళ ప్రమేయం లేకుండా ఇలాంటి హార్డ్ సర్కమ్స్టాన్సెస్ గుండా వెళ్తారు. కొంతమంది తెలిసి కూడా, అంటే ఈ వ్యక్తి ఈ వ్యక్తి నన్ను చీట్ చేస్తారు, మనం ఇంతకుముందు మాట్లాడుకున్నట్టుగానే నన్ను చీట్ చేస్తారు, అయినా నాతోనే ఉండాలి అని అంటే అది ignorance. So that is one category. Second category is that ఏదైనా సరే నేను అడ్జస్ట్ అయిపోయి ఈ వ్యక్తిని మార్చుకుంటాను. ఎక్కువగా మనం మాట్లాడుకుంటే వైఫ్ హస్బెండ్ కానీ ఎక్కువగా అయితే ఇలాంటివి ఎక్కడ జరుగుతాయి? Friendship, either love relationship or marriage. These three relationships are చాలా ఫ్రీక్వెంట్గా ఇలాంటివి జరుగుతుంటాయి.
హ్మ్.
సో మోసం చేసే వ్యక్తిని మనం మార్చలేము, we can't judge. అంటే వాళ్ళ మైండ్ సెట్ అట్లా ఉండొచ్చు, లేదా టైంని బట్టి మారిపోవచ్చు, లేదా ఆ వ్యక్తి నుంచి ఏదో ఆశించి ఫ్రెండ్షిప్ చేయొచ్చు. రకరకాల హిడెన్ ఎజెండాస్ ఉంటాయి. బట్ నువ్వు యాజ్ ఏ పర్సన్ ఎందుకు ఎదుటి వ్యక్తికి ఛాన్స్ ఇచ్చే అంత, లేదంటే ఎదుటి వ్యక్తికి you know ఏదైనా సరే మిమ్మల్ని కంట్రోల్, నేనేమంటున్నా అంటే కంట్రోల్ చేసే అంత పవర్ ఎదుటి వ్యక్తికి ఇవ్వద్దు. మనం మోసం గురించి మాట్లాడ్ మాట్లాడుకోవడం కంటే ముందు కూడా మనం దీని గురించి మాట్లాడుకోవాలంటే ఎదుటి వ్యక్తికి ఎప్పుడు కూడా మన మీద పవర్ ఇవ్వకూడదు. ఏ రిలేషన్ అయినా సరే, even on camera I really want to tell, even wife husband అయినా సరే ఒకరి మీద ఒకరికి పవర్ ఉండదు. Why?
Okay.
So power in the sense అంటే అస్సలు రెబల్గా ఉండాలా, మాట వినొద్దనే సెన్స్లో కాదు. ఎవరి ఇండివిజువాలిటీ వాళ్ళకు ఉండడం చాలా ఇంపార్టెంట్. ఎవరి స్పేస్ని వాళ్ళు రెస్పెక్ట్ చేసుకోవడం చాలా ఇంపార్టెంట్. ఎస్పెషల్లీ ఫ్రెండ్స్ దగ్గరికి వస్తే ఇద్దరు కొలీగ్స్ బెస్ట్ ఫ్రెండ్స్ అనుకుందాము, ప్రతిదీ షేర్ చేసుకుంటారు, అంతవరకు ఓకే. సో ఈ వ్యక్తి డిసిషన్స్ కూడా ఎదుటి వ్యక్తి తీసుకోవడం రాంగ్.
హ్మ్.
నువ్వు ఇది చెయ్యి, ఇది చేస్తేనే కెరీర్లో పైకి వస్తావు, ఇలా ఉండు, ఇలా మనీ స్పెండ్ చేయి, సజెషన్స్ సజెషన్స్ ఇవ్వడం వరకు ఓకే. కానీ ఆ వ్యక్తి లైఫ్ని కూడా ఈ వ్యక్తి లీడ్ చేస్తే ఇంకా వాళ్ళకున్న ఇండివిజువాలిటీ ఏంటి, వాళ్ళ లైఫ్ వాళ్ళ అంటే వాళ్ళ లైఫ్ లేనట్టే కదా.
అంటే ఇప్పుడు మీరన్నట్లుగానే సరే బయట వాళ్ళ గురించి వద్దు, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గురించి తీసుకున్నప్పుడు హస్బెండ్ మీద వైఫ్కి చనువు ఎక్కువ ఉంటుంది, ఎందుకంటే లేడీ అంటే ఎమోషనల్.
హ్మ్.
సో డెఫినెట్గా ఏంటంటే నా హస్బెండ్ నేను చెప్పినట్లు వింటే నా హస్బెండ్కి మంచి జరుగుతుంది అన్న ఇది వైఫ్కి ఉంటుంది ఎక్కువగా.
Yes. Yes.
So దానివల్ల హస్బెండ్కి ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతూ ఉంటుంది. వైఫ్ ఏ ఇంట్లో అయినా కానీ వైఫ్ది కొంచెం ఉంటుంది అది.
Yes. Yes. Yes.
But హస్బెండ్కి ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది నచ్చదు. నువ్వన్నీ నాకు చెప్తావు, నాకు తెలీదా అని చెప్పేసి ఒక్కొక్కసారి వాళ్ళు రేజ్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ తిన ఇంటెన్షన్ మంచిదే, నా హస్బెండ్కి పాపం ఏం తెలీదు. జనరల్గా ఇండియన్ వైఫ్స్ సైకాలజీ ప్రకారం హస్బెండ్ అంటేనే ఇన్నోసెంట్ పర్సన్ అని అర్థం.
<laughs>
సో పాపం మా ఆయనకి ఏం తెలీదు, అన్నీ నేను చెప్పాలి అని వీళ్ళు అనుకుంటారు. బట్ దాని దా అదేంటంటే వాళ్ళకి కొంచెం ఈగోని డామినేట్ చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. సో ఇప్పుడు మీరు చెప్పారు కదా ఇంకొక మనిషికి మనం స్పేస్ ఇవ్వాలి అని చెప్పేసి, యాక్చువల్గా ఇలా ఉన్నప్పుడు స్పేస్ అనేది వాళ్ళు ఎలాగా
అంటే సఫకేటెడ్ అనిపిస్తది శ్వేత రియల్లీ. ఈవెన్ పెళ్ళై పది పది చూడండి ముప్పై ఏళ్ళ నేను ఒక ఆంటీ అంకుల్‌ని చూసాను. థర్టీ ఫోర్ ఇయర్స్ అంట మ్యారేజ్ అయ్యి. ఇప్పటికీ ఒకరినొకరు ఆహ్, విపరీతంగా చివాట్లు పెట్టుకుంటారు. లేదంటే నువ్వు ఇలా చేస్తావు, that's fine. అంటే రిలేషన్‌షిప్‌లు ఇవన్నీ ఉంటాయి గానీ, కమాండింగ్ అంటే నీ లైఫ్ కూడా నేనే లీడ్ చేస్తా. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు వైఫ్ హస్బెండ్ అన్నారు. హస్బెండ్ బాగా డబ్బులు ఖర్చు చేస్తున్నాడు. సో, వైఫ్ కొంచెం పొదుపు చేసి ఇల్లు కొనాలి ఇలా సజెషన్ చేస్తుంది. ఈ సినారియోనే మనం తీసుకుంటే వైఫ్ ఎక్స్‌ప్లెయిన్ చేయడము, మన పరిస్థితులు ఇలా ఉన్నాయని చెప్పడం వరకు that's fine. So, అదే విషయాన్ని పదే పదేగా సఫకేటెడ్‌గా అంటే మీకు మనీ గురించే తెలీదు. అంటే ఒక వ్యక్తి వాల్యూ తగ్గించేలాగా మాట్లాడినప్పుడు ఈవెన్ హస్బెండ్‌కి కూడా కోపం వచ్చేస్తది.
హ్మ్.
మంచి విషయాలు చెప్పడానికి వైఫ్ ట్రై చేసిన హస్బెండ్ వినడు. సో, ఎలా చెప్పాలి అనేది వైఫ్ మీద ఆధారపడి ఉంటది. ఒకే విషయాన్ని వంద రకాలుగా చెప్పొచ్చు. వంద రకాల ఎమోషన్స్‌తో చెప్పొచ్చు. సో, డిప్లొమాటిక్ అంటారా? లేదంటే ఆప్టిమిస్టిక్ వేలో చెప్పమంటారా? It's up to wife. ఎలా హస్బెండ్‌ని ఒక మంచి వేలో అర్థం చేపించడం అనేది ఇంపార్టెంట్. మీరు ఆహ్, మనీ సేవ్ చేస్తే ఏం బెనిఫిట్స్ ఉన్నాయి? మనం ఇల్లు కొనుక్కుంటాం, పాపకి స్కూల్ ఫీజు ఇవన్నీ అనేది చెప్పడం ఒక వే అయితే, చాలా మంది వైఫ్స్ ఏం చేస్తారంటే ఎప్పుడు మీ ఫ్రెండ్స్‌కే డబ్బులు పెడతారు, మీ పేరెంట్స్‌కే డబ్బులు పెడతారు. So, that is so wrong. చెప్పే చెప్పే తీరు మారుతుంది అక్కడ. ఇంటెన్షన్ is same. మీరు అన్నారు అందుకే వైఫ్ మంచి ఇంటెన్షనే కానీ హస్బెండ్‌కి రాంగ్‌గా కన్వే అవుతుంది. చెప్పే ఇంటెన్షన్ సేమా? కొంతమందికి ఆరు తొమ్మిదిలా కనిపిస్తుంది, తొమ్మిది ఆరులా కనిపిస్తుంది అంటారు. చెప్పే ఇంటెన్షన్ సేమ్ కానీ అక్కడికి మెసేజ్ పాస్ అయ్యేసరికి డిఫరెంట్‌గా కన్వే అవుతుంది.
హ్మ్.
సో, దానివల్ల ఏమవుతుంది? అగైన్ వైఫే హర్ట్ అవుతుంది. హస్బెండ్ ఫ్రస్ట్రేట్ అవుతారు. చివరికి ఆ రిలేషన్‌షిప్ బ్రేక్ అవుతుంది. సో, కాబట్టి మనం చెప్పాలి అనుకుంది ఓపెన్ మైండెడ్‌గా వాళ్ళు అర్థం చేసుకోగలుగుతారా? ఒకే ఇన్ఫర్మేషన్ పది మందికి పది రకాలుగా అర్థమవుతది.
నేను చేసే వీడియోస్ నా స్టేటస్లో పెట్టుకుంటే పది మంది పది రకాలుగా కమెంట్ ఇస్తారు నాకంటే. నేను చెప్పింది ఒక ఇంటెన్షన్ కదా, ఇలా ఎలా అర్థమైందని నేను అనుకుంటా. అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా. అలా ఒక వైఫ్ హస్బెండ్ కానీ, లైఫ్ లాంగ్ కలిసి ఉండే వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ కానీ, ఒక విషయము శ్వేతకి ఏదైతే అర్థమైందో శ్వేత లావణ్యకి కన్వే చేసినప్పుడు లావణ్యకి అదే రకంగా అర్థం అవ్వదు, తొంభై తొమ్మిది శాతం అర్థం అవ్వదు.
హ్మ్.
సో కాబట్టి అలాంటి గ్లిచెస్ ఉంటాయి కాబట్టి సో ఐడియల్ ఐడియల్ సిచ్యువేషన్ని మనము ఆలోచిస్తే ఇద్ ఏ ఇద్దరు వ్యక్తులు ఒకలా ఆలోచించరు. సో కంక్లూజన్కి వచ్చినప్పుడు ఏది రియాలిటీ, రియాలిటీ చెక్లో ఏది అసలు వర్కౌట్ అవుతుంది అనేది ఆలోచించుకొని ఇద్దరు కూర్చొని, వైఫ్ హస్బెండ్ కూడా ఇద్దరు అభిప్రాయాలు చాలా important. Even wife money save చేయడం అనేది మెయిన్ గోల్. మేబీ హస్బెండ్ కూడా ఫ్యామిలీకి హెల్ప్ చేయాల్సిన కమిట్మెంట్స్ ఏమైనా ఉండొచ్చు, ఇంకా ఏదైనా జాబ్ అప్ అప్గ్రేడ్ అవడానికి, లేదా హస్బెండ్కి నిజంగా ఏదైనా చిన్న చిన్న కోరికలు ఉండొచ్చు, కార్ కొనుక్కోవాలనో. సో ఇద్దరు ఆలోచనలే టేబుల్ మీద పెట్టి ఇద్ అంటే ఇద్దరు డిస్కషన్స్ని you come to the table, అప్పుడు కంక్లూజన్కి రావాలి. కానీ ఈవెన్ మంచి విషయమైనా సరే, వైఫ్ చెప్పేది మంచిదైనా సరే, ఎప్పుడు కూడా రెండు వైపుల స్టోరీ వినడం చాలా ఇంపార్టెంట్. ఎఫెక్టివ్ కమ్యూనికేషన్స్ అంటారు. సో అప్పుడు ఆయన ఆయన సైడ్ నుంచి కూడా విన్న తర్వాత అప్పుడు వైఫ్కి ఒక ఒక ఐడియా వస్తుంది ఎలా కన్వే చేయొచ్చు అని. నేనే మాట్లాడుతున్నాను నేనే మాట్లాడుతున్నాను ఎదుటి వ్యక్తి ఏదో చెప్పాలనుకుంటున్నారు, ఆ ఛాన్స్ ఇవ్వకుండా కూడా నేనే మాట్లాడుతున్నా అన్నప్పుడు ఎదుటి వ్యక్తి చెప్పాలనుకుంది కూడా చెప్పలేరు. సో దానివల్ల నా నా తీరే నేను చెప్పే మాటలే గెలవాలి అని అనుకున్నప్పుడు ఆ వ్యక్తి హర్ట్ అవుతాడు, మనసు పూర్తిగా వాళ్ళు పాటించలేరు. వా కొంతమంది ఏంటంటే అడ్జస్ట్ అవుతారు అడ్జస్ట్ అవుతారు ఒకేసారి బస్ట్ అయిపోతారు. కొంతమంది అడ్జస్ట్ అవ్వలేరు, they will walk away. So అలాంటి సిచ్యువేషన్లు ఏంటి, నేనే హర్ట్ అవుతాను అంటే పర్సన్ ఎవరైతే చెప్తున్నారో వాళ్ళే హర్ట్ అవుతారు. సో ఎటు తిరిగి ఎవరైతే ఇతరులని కంట్రోల్ చేయాలనుకుంటున్నారో సింపుల్ వర్డ్స్లో వాళ్ళే హర్ట్ అవుతారు. కాబట్టి రెండు రెండు వైపుల స్టోరీ, ఈవెన్ హస్బెండ్ది చాలా అంటే యూస్ఫుల్గా లేని సిచ్యువేషన్స్ కూడా అనుకోవచ్చు, కానీ రెండు వైపుల స్టోరీ వినడము, రెండు వైపుల అభిప్రాయాల్ని తీసుకొని then come to a conclusion with reality check. ఇది చాలా ఇంపార్టెంట్. చాలా మంది ఏం చేస్తామంటే ఈవెన్ హస్బెండ్ కూడా ఎంతసేపు నువ్వు మేకప్స్కే మనీ ఖర్చు చేస్తావు అని అంటారు, కానీ దాని వెనక ఏంటి ఎజెండా? ఫర్ ఎగ్జాంపుల్ మేకప్ నిజంగా స్క్రీన్ మీద కనిపించాలి, మేకప్ సమ్ టైమ్స్ టెన్ thousand పెట్టాల్సి వస్తుంది, that's not bad. అక్కడ కాజ్ ఏంటి? ఊరికే ఇంట్లో కూర్చొని ఊరికే మే మేకప్కి ఖర్చు పెడుతుందా, లేదంటే ఆమె ప్రొఫెషన్కి మేకప్ ఇంపార్టెంట్ కాబట్టి ఖర్చు పెడుతుందా? There are many ways ఒక విషయాన్ని అర్థం చేసుకోవడంలో. సో కపుల్ కానీ, సిబ్లింగ్స్ కానీ, పేరెంట్స్ కానీ రెండు వైపుల స్టోరీస్ విన్న తర్వాత రియాలిటీ చెక్లో ఎవరికి ఏ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తే అర్థమవుతుందో సో అలా మీరు మీ మీ చెప్పే విధానాన్ని కస్టమైజ్ చేసుకోవాలి. అందరికీ ర్యాష్గా ఆర్డర్ చేస్తే వర్కౌట్ అవ్వవు, అందరికీ స్మూత్గా చెప్తే వర్కౌట్ అవ్వదు. సో ఎవరికి ఎలా చెప్పాలనేది మనకి ఎలా తెలుస్తుంది? శ్వేత మనసులో ఏముందో నాకు తెలిసినప్పుడే ఎలా శ్వేతని కన్విన్స్ చేయాలా లేదంటే ఎలా అర్థమయ్యేలా చెప్పాలో నాకు తెలుస్తుంది. So this is simple trick is that ఎదుటి వ్యక్తి అభిప్రాయాన్ని కూడా మనం గౌరవించాలి.
సూపర్ లావణ్య గారు, చాలా బాగుంది. Thank you.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.